హాయ్ ఆల్, రెయిన్ పడుతుందా మీకు కూడా? హైదరాబాద్లో ఫుల్ రెయిన్ పడుతుంది. సో ఇప్పుడేమంటే ఇది సండే వ్లాగ్ అన్నమాట. సాటర్డే వెళ్ళాము, సాటర్డే సండే టూ డేస్ ఉండేసి సండే ఈవినింగ్ వచ్చేసాం అనమాట. ఎగ్జాక్ట్లీ వన్ నైట్ స్టే చేసాం ఊర్లో. సో వచ్చింది గోల్డ్ లోన్ అప్లై చేయడానికి కాబట్టి ఆ పని చేసుకుని వెళ్ళడానికే వచ్చామన్నమాట. సో వాళ్ళు అమ్మ కొడుకులు పొద్దు పొద్దునే ఏందో ఇది మక్కలు ఒలుచులు పని పెట్టుకున్నారు. ఎందుకంటే శేఖర్కి మగ్గార్లు మస్తు తినాలనిపిస్తుందంట. నెక్స్ట్ ఏమంటే ఇక్కడ అత్తమ్మ పొద్దు పొద్దునే చికెన్ కర్రీ వండేసింది. చికెన్ తెచ్చి, యాక్చువల్లీ ఈరోజు మటన్ తెచ్చే ప్లాన్ ఉండే, బట్ నేను మటన్ ఎక్కువ తినను, శేఖర్ ఎక్కువ తినడు, జస్ట్ తిన్నా ఒక్కసారి తింటాడు అనమాట. మాకు చికెన్ అంటే ఎక్కువ ఇంట్రెస్ట్, శేఖర్ కానీ నాకు కానీ. రమ్య వాళ్ళు వస్తే మటన్ ఉంటుంది, ఎందుకంటే రమ్య తిరుపతి పిల్లలు వాళ్ళు ఇష్టం మటన్ తింటారు. నేను నా పిల్లలు అయితే మటన్ తినరు, బట్ చికెన్ మాత్రం మా ఇంట్లో నేను, శేఖర్, నా పిల్లలిద్దరు నలుగురం ఇష్టం తింటాం అనమాట. సో మేము వెళ్ళాం అంటే చికెన్ ఉంటుంది. మా తిరుపతి అన్న చికెన్ రేరు తినడు అనమాట. వాళ్ళు చికెన్ లవర్స్, వాళ్ళు మటన్ లవర్స్, మేము చికెన్ లవర్స్ అనమాట. సో ఇక్కడ ఏమంటే నేను బౌల్ తోముతా ఉన్నాను. సో మా ఇంట్లో ఇట్లా ఉండదండి, ఈ పని నేనే చేయాలి అన్నట్టు ఉండదు, ఈ కోడలు కాబట్టి నువ్వే చేయాలన్నట్టు ఉండదు. బట్ నీ వంట అత్తయ్య చేస్తుంది, నేను చేసే పనులు నేను చేస్తాను, పిల్లల్ని అత్తయ్యని చూసుకుంటుంది, రమ్య ఉంటే రమ్య చూసుకుంటుంది. సో అందుకే పెద్దగా ఇది ఉండదు అనమాట, ఈ పని నువ్వు చేయలేదు, ఈ పని నేను చేయలేదని అనుకోమన్నమాట. సో ఇక్కడ ఋతుగాడు లేచి, ఋతుగాడు పొద్దున్న లేస్తాడు, నాకే లేట్ అయింది, నైట్ వాడు ఊరికి ఏడ్చాడు అనమాట. మా అత్తయ్యకి అత్తయ్య నా వాడు నీ దగ్గర పడుకోడంటే తన దగ్గర పడుకోబెట్టుకుంది. సో రిత్తుకి ఏంటంటే లేస్తే నేను కనిపించాలి, వాడు నా చేతి మీద పడుకుంటాడు. సో లేస్తే నేను కనిపించకపోయేసరికి మళ్ళీ లేచి ఏడవడం, నేను వెళ్ళి పడుకోబెట్టడం, మళ్ళీ ఇటు పడుకోవడం, అటు ఇటు అటు ఇటు టైం అయిపోయింది, అట్లా తెల్లారిపోయింది అనమాట. సో ఇంక నేను వెళ్తున్నాను కదా, పప్పు అయిపోయింది నాకు, పప్పు పోటు పెడుతుందంటే అత్తమ్మ ఇప్పుడు అదే ఎండబెడతా అని తీసుకెళ్తా ఉండింది. ఇంకా నేను తినేసి ఇల్లంతకుంటకి వెళ్తాను, మా ఇంకా వెళ్ళలే కదా మా ఇంటికి వెళ్తా అనమాట. అక్క ఆల్రెడీ అక్కడే ఉండింది, నేను వస్తున్నా అని చెప్పేసి. కానీ ఇక్కడ ఏమవుతుందంటే మాకు ఊర్లో బండి లేదు కదా, ఇప్పుడు శేఖర్ వాళ్ళ బండి శేఖర్ కోసం తీసుకుంది కాదు, వాళ్ళ డాడీ కోసం శేఖర్ గిఫ్ట్గా ఇచ్చింది. మా అమ్మాయి రెండు మూడు సార్లే వాడారు. తర్వాత ఆయనకు టీవీఎస్ ఎక్సెల్ బండి కావాలంటే అది కొందాం అనుకునే లోపే మామయ్య జరిగిపోయారు అనమాట. సో ఇక ఇదే బండి శేఖర్ తీసుకున్నాడు, ఇదే వాడుతూ ఉన్నాడు. బట్ ఊర్లో ఇప్పుడు బండి లేకుండా అయింది. ఇప్పుడున్న బండి ఊర్లో పెడదామంటే శేఖర్ ఇంకా బండి కొనుక్కోవట్లేదు ఇంకోటి. సో అట్లా ఊరికి వెళ్తే మా దగ్గర బండి ఉండట్లేదు, ఎటైనా పోయినా ఇంకొకరిని అడగాల్సి వస్తుంది. ఒక వన్ వీక్ అట్లా ఉంటే నటరాయన తన బండి ఇచ్చేస్తాడు అనమాట. మన నటరాయన కానీ మా బావగాని ఇస్తాడు. సో వన్ డే అనేసరికి ఇప్పుడు ఇల్లంతకుంటకి వెళ్దామన్నా బండి లేకుండా మాకు తెలిసిన ఫ్యామిలీ ఫ్రెండ్ ఉంటే ఆయన తీసుకొస్తా అంటే ఆయన కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. సో బట్టలు వాషింగ్ మిషన్ వేయడానికి రెడీ అయిపోయాను. ఫ్లేవర్డ్ రైస్, ఇది ఫ్లేవర్డ్ రైస్ అంటే ఫ్లేవర్డ్ రైస్ అనొచ్చు, మీరు ప్రకారం అన్నం అనొచ్చు, ఏమైనా అనొచ్చు. ఇందులో కొత్తిమీర, ఎల్లిపాయ, అల్లం అండ్ పుదీనా దంచి వేయాలన్నమాట. రిత్తుకి ఇట్లా చాలా ఇష్టం, కానీ చిట్టి ముద్దలతో వేస్తే వాడు ఇష్టం తింటాడు. ఎప్పుడైనా రిత్తు అన్నం తినలేదా, నేను ఇదే ఫ్లేవర్ ఫ్లేవర్ రైస్ చేసి పెడతాను, వాడికి ఇష్టం తింటాడు. దట్టు వాడు తిననప్పుడు వాడికి బాస్మతి రైస్ ఇష్టం తింటాడు, అలాగే ఇట్లా ఫ్లేవర్డ్ రైస్ ఇష్టం తింటాడు. సో వాడి వరకే నేను వేస్తాను అనమాట. సో మీ ఇంట్లో మీ పిల్లలకి ఇట్లా ఏమైనా ఫేవరెట్స్ ఉన్నాయా నాకు కమెంట్లో చెప్పండి. తర్వాత వాషింగ్ మిషన్ ఆన్ చేశాను. ఈ వాషింగ్ మిషన్ కొన్నాక చాలా అంటే చాలా కష్టం తప్పింది తెలుసా. లేకపోతే పొద్దున్న లేస్తే చాలు అమ్మ బట్టలు పిండాలా అనిపించేది. సో ఆ ఒక్క బాధకి కొను కొను కొన్నాను అన్నమాట ఇది. సో నెక్స్ట్ ఏమంటే ఆన్ చేస్తాను. బట్ నేను మీకు ఒకటి చెప్తాను, ఈ ఫ్రంట్ లోడు టాప్ లోడ్ కంటే ఇలా సెమీ ఆటోమేటెడ్ వాషింగ్ మిషన్ చాలా బాగా క్లీన్ అవుతుందండి. రియల్లీ చాలా బాగా క్లీన్ అవుతుంది. ఇది సెవెన్ కేజీస్ అండి, సెవెన్ కాదు ఎక్కువనే అన్నాడు శేఖర్, ఎయిట్ మరి ఎంతో తెలియదు, కానీ సెవెన్ కంటే ఎక్కువనే. సో బోల్డ్ అన్ని బట్టలు కూడా వేయచ్చు, బాగా క్లీన్ కూడా అయిపోతాయి అనమాట. సో ఈ స్టాండింగ్ ఫ్యాన్ మొన్న తెచ్చింది గుర్తుంది కదా. సో ఉయ్యాల కట్టినాం, ఇద్దరికి ఒకటే ఉయ్యాల కావాలంట. తేజ్ గాడు ఋతువాని ఉయ్యాల మీద కూర్చున్నాడు, ఇంకోటి తేజ్ గాడి కోసం ఇటు కట్టాం. ముందు ట్యూబ్లైట్ కింద ఉంటే అది ట్యూబ్లైట్ కదులుతుంది అనమాట, అందుకే ఇటు కట్టింది అత్తం. బట్ వాడు ఇక్కడ ఊగడంట, అక్కడ చూ అక్కడ కూర్చొని టీవీ చూసుకుంటూనే ఊగుతాడంట. సో ఋతుగాడి కోపం వస్తుంది. ఇది రమ్య మువ్వల ఆరంది బాక్స్ అన్నమాట, తన దగ్గర వేరే బాక్స్ కొత్తది తీసుకుంది గోల్డ్ స్మిత్ దగ్గర. సో ఈ బాక్స్ అట్లే ఉంటే ఋతుగాడు అందులో వాడి కార్లు పెట్టేసుకుంటా ఉన్నాడు. మా అత్తమ్మ ఏంటంటే నా కోడలికి కష్టం కావద్దని ఆలోచనలు మా అత్తమ్మకి ఎక్కువ ఉంటాయి, మళ్ళీ నాకు నెగ్లిజెన్స్ ఎక్కువ. అదిగో మా అత్తమ్మ దృష్టిలో పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ నాకు ఎక్కువ అత్తమ్మ ఇక్కడ ఇక్కడ పంపిస్తుంది, రెడీ చేసి పంపిస్తుంది, లేకపోతే అత్తయ్య ఊరికి వస్తుంది కదా అప్పుడైనా పట్టి పెడుతుంది అనమాట. సో మళ్ళీ నాన్ వెజ్ తిన్నప్పుడు మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కానివ్వండి, కారం కానివ్వండి, ధనియాల పొడి కానీ, ఈ మూడు కూడా ఎక్కువ వస్తాయి. సో అట్లా నాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ మా ఇంట్లో నాన్ వెజ్ బాగానే తింటాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగానే ఉడుస్తుంది. సో అంత నాన్ వెజ్ తిన్నా నాకు బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఎందుకు వచ్చిందో ఏమంటారు, అంతే బాడీస్ని బట్టి ఉంటాయేమో కొన్ని. సో వేడి వేడి చికెన్ అండ్ రైస్. నాకే ఈ డౌట్ వచ్చిందా మీకు కూడా వచ్చిందా అని నాకు కమెంట్లో చెప్పండి. సో డౌట్ ఏంటో అడుగుతాను. ఒకప్పుడు చికెన్ వండితే ఓన్లీ సూప్ తిన్నా ఏమన్నా ఉండేదా, మస్తు అనిపించేది. కానీ ఇప్పుడు చికెన్ ఎన్ని రకాలుగా వండినా ఆ టేస్ట్ రావట్లేదు. సో కోళ్ళు తొందర పెరగాలని ఇంజెక్షన్స్ ఎక్కువ వేయడం వలన దేనివలన అర్థం కావట్లేదు. కానీ చికెన్ మున్పు అంటే నా పెళ్ళైన నేను పెళ్ళైనా కానీ తినడం స్టార్ట్ చేశాను నాన్ వెజ్. సో అత్తయ్య వాళ్ళ ఇంట్లో తేజ్ డెలివరీ అయ్యాక తింటే అసలు ఎంత బాగా అనిపించింది తెలుసా. మా అత్తయ్య వేసింది పులుసు తిన్నా కమ్మగా ఉండేది. సో ఇప్పుడు ఆ థింగ్ ఉండట్లేదు అనమాట. సో చికెన్లోనే తేడా. ఇంకా ఊర్లో అయినా బాగుంటుంది కానీ సిటీలో ఇంతకే బాగుండదు. సో ఇది నాకు ఇన్నర్గా అనిపిస్తుంది, మీకు అనిపిస్తుంది, నాకు కమెంట్లో చెప్పండి. నెక్స్ట్ ఏమంటే మక్కలు ఉన్నాయి కదా, ఇలా ఒలిచి పెట్టరు, నేను కాల్చుకుంటున్నా ఉన్నా కాల్చుకుంటా ఉన్నా. ఇది మా అరుణ్ తక్క ఇట్లా వేసేది, లేతగా ఉన్న మక్కల్ని ఒలుచుకొని కాల్చి లైట్గా నూనె చుక్కేసి ఉప్పు కారం వేసుకొని తింటే ఆహా సూపర్గా ఉంటుంది. తర్వాత ఏమంటే లచ్చం వచ్చింది. లచ్చం మొన్నటి వన్ మంత్ ఫీవర్ వచ్చిందట, కూతురు దగ్గర ఉండేనంట. నేను ఈరోజు స్టెప్ జడ వేసుకున్నాను. నిన్నటి వీడియోలో నా హెయిర్ స్టైల్ చూసి ఎవరో హెయిర్ కట్ చేయించుకుంటున్నారు, హెయిర్ బాగా కనిపిస్తున్నారు. ఏం లేదు, శిఖ ముడిసింది, అప్పటిదప్పుడు తీసి సిక్కలో ఆ సెట్లు మంచిగా అనిపించలేదని అప్పటిదప్పుడు తీసి ఇట్లా వన్ సైడ్ అనేసరికి మీకు అట్లా అనిపించింది. జుట్టు అట్లీస్ట్ నేను దువ్వనైనా దువ్వలే, అంత లేజీ నేను. సో ఇక్కడ లచ్చమ్మ వాళ్ళ కూతురికి, అదే మా అక్క పేరేం పేరు ఉంటుంది, అక్క కాల్ చేయమని అడిగింది అనమాట. అందుకే వచ్చింది అక్క కాల్ చేయమని, రేనక్క రేనక్కకి కాల్ చేయమని చెప్పడానికి వచ్చింది అనమాట. అదే చెప్తుంది, నేను ఇక్కడ లేను, బిడ్డ దగ్గర ఉన్నా, చేత కాలేదు అని చెప్పేసి. అసలే ఇరవై కిలోలు కూడా ఉండదండి లక్ష్మణ్ చూస్తే, అసలు బక్కగా ఉంటుంది. ఆ తాత కూడా అట్లే ఉండేది. అంటే వాళ్ళిద్దరు, నేను మా ఆయన చెప్పి ఉన్నట్టు వాళ్ళిద్దరు మెడిఫోర్ రీచర్స్లా కట్టె పుల్లలా ఉండేదన్నమాట. లచ్చ నువ్వు ముందు నుంచే ఎట్లున్నావు ఇప్పుడైనా అంటే, ఎప్పుడో ఆవు పొడిచింది అప్పంచెల్లి ఇంకా తగ్గిపోయినా హెల్త్ పాడవుతుంది అని అనిందనమాట. తర్వాత ఊర్లో ఇట్లా వెళ్తూ ఉంటే మస్తు ఉంటుంది, చల్లగా ఉంటుంది, అక్కడక్కడ నిమ్మలు కనిపిస్తాయి, గొర్రెల మందలు, మేకల మందలు, వాటిని కాపుకుంటూ గొర్రెలు కాపరి వెళ్ళ వెళ్ళడం, పొలాల్లో పనిచేసే వాళ్ళు, ఎవరి బిజీలో వాళ్ళు, భలే అనిపిస్తుంది. బట్ పొల్యూషన్ చాలా వరకు తక్కువ ఉంటుంది. సో అది మీకు నేను పెరిగిన ఊరు ఈ ఇల్లంతకుంట. నా సెవెంత్ క్లాస్ వరకు నుంచి నా ఎంసీఏ వరకు టోటలీ అక్కడే గడిపాను నేను. హాలిడేస్లో పూణేకి వెళ్ళేదన్నమాట. సో అప్పుడు ఎంతో అలవాటైన ఊరు ఇప్పుడు ఇప్పుడు చాలా చేంజ్ అవుతుంది. చూస్తే నా మా ఊరు నాకే కొత్తగా అనిపిస్తుంది. సో ఇదంతా తిరిగేది అప్పుడు మా ఫ్రెండ్స్, మా సంధ్య వాళ్ళు వీళ్ళంతా ఇక్కడే ఉండేది కదా. సో ఎదురు ఎదురుగా ఉన్నది ఇల్లు మా అత్తయ్య వాళ్ళ ఇంటిలాగా ఉండేది. వాళ్ళు కొట్టేసుకొని ఇట్లా బంగ్లా వేసుకున్నారు. One of my friend house అనమాట అది. సో బాగుండేది. వాళ్ళ ఇల్లు చూసిన ప్రతిసారి నాకు అనిపించేది నాకు కూడా ఇట్లాంటి ఇల్లు ఉంటే బాగుండని. సో దేవుడు తథాస్తు ఏ టైంలో అన్నాడో కానీ మా అత్తయ్య వాళ్ళకి సేమ్ ఇల్లు ఉండింది. ఇంకా వాళ్ళది మా అక్కడ చిన్నగా ఉండేది, మా అత్తయ్య వాళ్ళ ఇల్లు ఇంకా పెద్దగా ఉండింది. సో తర్వాత మా ఇంటికి వచ్చాం. ఇల్లు ఆడమనిషి లేని ఇల్లు ఇలాగే ఉంటుంది. సో ఇప్పుడు ఇంకా గందరగోళంగా ఉంది, ఎందుకంటే మనం మా ఇంట్లో వంటి ఇల్లుని కూలగొట్టి కొత్తగా కట్టిస్తున్నాం అనమాట. అందుకని చెప్పేసి పక్క బెడ్రూమ్ వంటిల్లు అయిపోయింది, బెడ్ ఉన్న రూము రూమ్ అయిపోయింది, హాల్లో ఉన్న సామాన్లు అంతా ఇట్లే ఉన్నాయి. ఉండేది మా అన్నయ్య ఒక్కడే, మా అక్క బావలు కూడా రైనీ సీజన్లో కానీ ఏమైనా వర్క్ ఉన్నప్పుడు కానీ ఉంటారు. ఎందుకంటే మా అక్క స్కూల్కి మా ఊరు నుంచే వెళ్ళిపోవాలి కదా, సో అరుంధక్క, సో అట్లా ఉంటుంది అనమాట. ఇది మా బావది స్టాక్. ఈ రూమ్ పెళ్ళి కాకముందు నా బెడ్రూమ్ అండి. ఇందులో నా బీరువా ఉండేది, నా సామాన్లు ఉండేది. ఈ గోడల మీద నేను చదివి ప్రిపేర్ అయ్యి గోడల మీద రాసిన బోల్డ్ అని కథలు ఉండేవి. తర్వాత కలర్ వేసేసుకున్నాను అనమాట. సో ఇది ఆల్మోస్ట్ స్లాబ్ పడింది. ఒక్క రేకు వేస్తే పది పదిహేను వేలు అయిపోయే పనిని మా అన్న ఇంతకు పెంచుకున్నాడు. పెంచుకోవడం అనకపోతే బాగానే ఉంటుంది, బట్ డబ్బులు కూడా ఉండాలి కదండి. సో అట్లా మొత్తం అయితే స్లాబ్ వేసి కట్టడం అయితే స్టార్ట్ చేశాడు. వంటిల్లు మాత్రమే, ఇల్లు మొత్తం కాదు. ఇది కాకుండా మాకు కొత్త ఇల్లు ఉంది, వన్ బిహెచ్కే టూ బిహెచ్కే కొత్త ఇల్లు కూడా ఉందండి. టూ బిహెచ్కే సిటీ టైప్ ఇల్లు. అది ఇంకా గృహప్రవేశం ఈ నవంబర్లో వేస్తాం. మొత్తం కంప్లీట్ అయిపోయింది, ఒక కలర్స్ వేయాలి. సో ఇంకా నేను దీనికి ఇది ఇట్లా కట్టాలి అట్లా కట్టాలని మా అన్నకి సజెషన్ కూడా ఇస్తున్నాను. ఇల్లు కట్టేటప్పుడు సజెషన్స్ చాలామంది ఇస్తారు, కానీ అయ్యే ఖర్చు పెట్టేవాడికే తెలుస్తుంది. అందుకని చెప్పేసి ఈడు వాడు చెప్పింది కాకుండా మన బడ్జెట్లో మనకు నచ్చినట్టుగానే కట్టుకోవాలి. లేకపోతే గోరుతో పోయేది ఏదో అంటారు చూడండి, అట్లా అయిద్దన్నమాట. గోరుతో పోయేదాన్ని కొండంత చేసుకోవద్దు అని అంటారు చూడండి, అట్లా ఏదో అట్లాంటిది ఏదో సామెత చెప్తాను కొన్ని బిల్డప్ ఇచ్చినా కానీ మర్చిపోయినా. సో ఇది మా ఇంటి వెనక. ఇదిగో మునుపు ఇట్లా ఉండకపోయేది. నా ఇంటర్లో మేము ఈ ఇల్లు కొన్నాం, మా సెవెంత్లో నా సెవెంత్లో కొన్నారు, నా ఎయిత్ క్లాస్లో కొన్నారు. తర్వాత నా ఇంటర్లో మా అన్నయ్య పెళ్ళి, మా పెద్దన్న పెళ్ళప్పుడు వెనకాలంతా మట్టి తీయించి అట్లా బండలు వేయించామన్నమాట. ఇంక ఇదంతా యాజ్ యూజువల్గా ఇట్లా ఉన్నది. ఈ ఇల్లు ఇట్లా ఉండడానికి కారణం ఏంటంటే ఇక్కడ రెండు ఫ్యామిలీస్, అన్నదమ్ములు ఇద్దరు ఉండేవాళ్ళు అనమాట. సో ఎటు కాకుండా కట్టుకున్నారు. ఒక ఫ్యామిలీ ఉండడానికి ఇప్పుడు హాల్ ఎటు కాకుండా ఉంది. కానీ మనం పుట్టి పెరిగిన ఇల్లు ఎప్పటికైనా కానీ నాకు రాజభవనం లాగా నేను పెరిగిన ఇల్లు అది. మా పూణే ఇల్లుగా నాకు మనం పుట్టి పెరిగిన ఒక్క రూమ్ అయినా కానీ అది చాలా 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 బాగా అనిపిస్తుంది. ఆ కంఫర్ట్ వేరే ఉంటుంది. సో తర్వాత ఏంటంటే బయలుదేరిపోయాం గాలిపల్లికి వెళ్ళి సామాన్ అంతా సర్దుకొని ఇవన్నీ చేసి బయలుదేరిపోయామన్నమాట హైదరాబాద్కి. సో నాకు మా అన్నయ్య శేఖర్ ఇద్దరు కలిసి చాయ్ తాగినప్పుడు కానివ్వండి, వాళ్ళిద్దరు కలిసి మాట్లాడినప్పుడు కానీ ఎవ్రీ టైం హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే నా పెళ్ళి చేసుకున్న కొత్తలో మా అన్నయ్య వాళ్ళు నాతో మాట్లాడేది కాదు, వాళ్ళకి క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువ ఉండేది. సో అట్లా నాది ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్. మా పూజాకకి మమ్మీకి ఇష్టం కాబట్టి వాళ్ళ పెళ్ళి చేయడం జరిగింది. మా అన్నయ్యలకి అస్సలు ఇష్టం లేకపోయేది. సో అట్లా కొన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు మా అన్నయ్య వాళ్ళు మాతో మాట్లాడడం ఇట్లా ఉండడం, ఇది నాకు ఒకప్పుడు డ్రీమ్లా అనిపించేది. ఎందుకంటే నేను చాలా ఏళ్ళు పెరిగింది మా నటరాయంతో కాబట్టి నేను చాలా మిస్ అయ్యేదాన్ని. తేజీ కడుపులో ఉన్నప్పుడైతే లిటరల్ నాకు మా ఇంటికి పోవాలని ఊరికే అనిపించేది. సో అది డ్రీమ్ కమ్ ట్రూ లాగా ఇప్పుడు కనిపిస్తూ ఉంటే హ్యాపీగా అనిపిస్తుంది. మనిషికి ఎన్ని ఆస్తులు అంతస్తులు పైసలు ఉన్నా కూడా మన వాళ్ళు దగ్గర లేకపోతే ఆ ఫీలింగ్ ఆ పైసలు తీర్చలేమండి. సో ఈరోజు నేను స్టేటస్ కూడా అదే పెట్టుకున్నాను అనమాట.
తర్వాత మొత్తంకైతే అన్నయ్య సమోసా తీసుకొచ్చాడు. దీనిపైకి చట్నీ ఇస్తా, టొమాటో చట్నీ చాలా బాగుంటుంది. ఇది తినేటప్పుడు ఇందాక ఇన్స్టాలో ఒక రీల్ చూసిన, తొక్కుంటే వేస్తారు కాళ్ళతో అని చెప్పేసి. ఇప్పుడు వాంతి వస్తుంది కానీ ఆ రోజు బాగానే తిన్నాను. సో అట్లయితే మొత్తంకైతే ఇంటికి వచ్చేసామండి. సో ఇక్కడ బాగుంటుందండి, చాయ్ కూడా బాగానే ఉంటుంది. చాయ్ తాగి సమోసా తిని ఇంటికి వచ్చాము. మళ్ళీ మండే నాకు ఫాస్టింగ్ కదా, సో హెల్దీ వంట చేసి తినడం జరిగింది. ఇంకేం షూట్ చేయలేదు, ఇదే లాస్ట్ షూటు. నేను కలుస్తాను మరొక వీడియోలో. ఎలా అనిపించింది వీడియో నాకు కమెంట్లు చెప్పండి. నా వ్లాగ్స్ గురించి చాలామంది మంచి మంచి కమెంట్ చేస్తా ఉన్నారు, బట్ అందరు ముందుకెళ్ళిపోయి నేను వెనక్కుంటున్నా అంటున్నారు. సో అదంతా.